ఇక ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురవనున్నాయి. రాబోయేటువంటి మరికొన్ని గంటల్లో పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అమరావతి వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం విశాఖ నుంచి మా ప్రతినిధి దత్తాత్రేయ అందిస్తారు.
నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ స్పష్టం చేసింది. మరీ ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే అల్లూరి ఇటు మన్యం జిల్లాలైన అల్లూరి సీతారామరాజు జిల్లా అలాగే అనకాపల్లి జిల్లాలకి ఇప్పటికే రెడ్ అలర్ట్ ప్రకటించిన పరిస్థితి కనబడుతుంది. ఈ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే పిడుగు పడే పిడుగులు పడే అవకాశం కూడా ఎక్కువ ఉందంటూ కూడా వాతావరణ శాఖ స్పష్టం చేస్తుంది. మరోపక్క ఉత్తరాంధ్ర వ్యాప్తంగా చూసుకుంటుంటే రెండు రోజుల నుంచి కూడా మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలు మరింత కొనసాగే అవకాశాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఇటు విజయనగరం, విశాఖపట్నంలో కూడా ఈ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. రానున్న మూడు గంటల్లో కూడా ఈ వర్షాలు నమోదవుతాయి. మరీ భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఈదురుగాలులు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఆ ఈదురుగాలులు కూడా వేసే అవకాశం ఉంది. కాబట్టి మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళవద్దంటూ కూడా వాతావరణ శాఖ స్పష్టం చేస్తుంది. అటు ఇటు ఆ మన్యం జిల్లాలో ఏవైతే ఉన్నాయో మన్యం జిల్లాలో ఆ లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించాలంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. అలాగే ఎప్పటికప్పుడు సహాయక చర్యలలో భాగంగా ఇప్పటికే కలెక్టర్ మాట్లాడడం కూడా జరిగింది. అన్నింటినీ కూడా ముందుగానే సిద్ధం చేసి ఉంచుకోండి అంటూ కూడా అక్కడ ఉన్న అధికారులకి స్పష్టం చేశారు. అలాగే ఈ జిల్లాల్లో ఏవైతే ఉన్నాయో, ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో ఏవైతే ఉందో ముఖ్యంగా ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో వ్యాప్తం అంటే విజయనగరం, అనకాపల్లి, విశాఖపట్నం, భీమిలి ఆ ఈ జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా నమోదవుతాయి. ఆ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి అంటూ కూడా వాతావరణ శాఖ ప్రస్తుతం చెప్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ వర్షాలు ఇంకా రానున్న మూడు రోజులు కూడా పడే అవకాశం ఉందంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది కెమెరామ్యాన్ నారాయణతో జర్నలిస్ట్ దత్తాత్రేయ, విశాఖ నుంచి mega nine TV.